ఇవాళ మనం చుక్కాకు పచ్చడి చేసుకుందాము. ఇలా చుక్కాకు నీట్గా కడుక్కుని చిన్న చిన్న ముక్కలు తరుక్కుని పెట్టుకోవాలి. ఇలా కాళ్ళు ఉన్నా పర్వాలేదు. దీనికి కావాల్సిన పదార్థాలు: వేరుశనగ గింజలు ఇలాగా వేపుకుని ఎర్రగా వేపుకుని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కుని పెట్టుకోవాలి, చీటికలు పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, మినప్పప్పు, చింతపండు. ఈ చింతపండు ఈ చింతపండు కొద్దిగా వేసుకోవాలండి. చుక్కాకు పుల్లగా ఉంటుంది కదా, దానికి తగ్గట్టుగా మనం వేసుకోవాలి. మూకుడు పెట్టుకుని దీంట్లో కొద్దిగా నూనె వేసుకుందాము. ఈ తాలింపు సరుకులు చూపించాను కదండి, అవి ముందు వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కనివ్వండి. ముందుగా జీలకర్ర వేసుకుందాము, మినప్పప్పు. ఈ మినప్పప్పు ఎర్రగా ఏగనివ్వాలి. ఈ మినప్పప్పు ఎర్రగా ఏగిందండి. ఇప్పుడు మనం దీంట్లో పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. ఇవి కూడా కొంచెం ఎర్రగా ఏగనివ్వాలి. ఇలా ఎర్రగా వేపుకోవాలండి పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ. దీంట్లో ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర. ఇందాక మీకు చెప్తాం మర్చిపోయానండి, ఇంగ్రీడియంట్స్లో ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇది మనము చుక్కాకు పచ్చడి కదండి, చుక్కాకు పుల్లగానే ఉంటుంది, చింతపండు పులిపే కదా. దాన్ని బ్యాలెన్స్ చేయడానికి చిన్న బెల్లం ముక్క ఒకటి వేసుకోవాలి. ఇది ఇప్పుడు ఏగిపోయింది, ఓ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ తాలింపునంతా ఓ ప్లేట్లోకి తీసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ మూకుట్లో కొద్దిగా నూనె వేసుకుని ఈ ఆకుకూర వేపుకోవాలి. చుక్కాకు వేపుకోవాలి. ఈ పచ్చివాసన పోయేదాకా వేపాలి. దీంట్లోనే కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి.
వేపుకునేటప్పుడు అండి ఇలా వాటర్ వస్తూ ఉంటుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా మనం దీన్ని వేపుకోవాలి. ఇలాగ నూనె తేరేదాకా దీన్ని వేపుకోవాలండి. చుక్కాకుని అయిపోయింది, కట్టేసుకుందాం. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారాక ఈ తాలింపు ఇది ఫస్ట్ ఈ తాలింపుని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుని అప్పుడు దీన్ని వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చల్లారాక మనం మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఈ తాలింపుని మిక్సీలో వేసుకుందామండి. కొద్దిగా చింతపండు, వేరుశనగ గింజలు, సాల్ట్ వేసుకుని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుందాము దీన్ని. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి మనము. ఇప్పుడు దీంట్లో ఈ చుక్కాకు వేసుకుందాము. ఈ చుక్కాకు చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో, అందుకని పల్స్ మోడ్లో పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి దీన్ని. ఇలా మిక్సీ పట్టుకోవాలండి చుక్కాకు వేసుకున్నాక. ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు నూనె వేసుకుందాము. తాలింపు సరిపడా నూనె వేసుకుంటే సరిపోతుంది. నూనె వేడెక్కాక కదండి, వేడెక్కింది. ఇప్పుడు ఆవాలు వేద్దాము, జీలకర్ర, మినప్పప్పు. ఈ తాలింపు కొంచెం ఎర్రగా వేగాక కరివేపాకు, ఎండుమిరపకాయ వేసుకుందాం మనము. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి, ఎండుమిరపకాయ వేగిపోయింది తాలింపు. ఇప్పుడు పచ్చడి దీంట్లో వేసుకుందాము. ఇలా పచ్చ తాలింపు అంతా కలిసేలా కలుపుకోవాలండి పచ్చడిలోకి. రెడీ అయ్యిందండి. ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.